Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సాటర్డే సండే వ్లాగ్ పెట్టలేదు అనుకుంటున్నారు కదా, ఇంకా శ్రావణి వాళ్ళు పిల్లలు అందరూ ఇంట్లో ఉన్నారు కదండి. నాకు ఎందుకు పెద్దగా వీడియోస్ అయితే నేను దాదాపు త్రీ ఫోర్ డేస్ నుంచి పెద్దగా అయితే ఏం చేయలేదు. ఆ ఫోర్ డేస్ వ్లాగ్ కలిపి ఇవాళ ఒక వ్లాగ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా వర్షం పడుతుందని చెప్పేసి హాలిడే అయితే ఇచ్చారు కదా పిల్లలకి, Thursday, Friday, Saturday, Sunday. So అంటే శ్రావణి పిల్లలు అయితే సాటర్డే ఈవినింగ్ బయలుదేరి వెళ్ళారనమాట. సో ఇంకా నేను ఆ త్రీ డేస్ అయితే కొంచెం కొంచెంగా అయితే వ్లాగ్ షూట్ చేశాను. సో అవన్నీ కూడా మీతో అయితే షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే చూసారు కదా బయట క్లైమేట్ ఎలా ఉందో, అసలు భలే ఉందండి. అలా వర్షం పడుతూనే ఉందన్నమాట. అంటే పెద్ద వర్షం ఏం పడలేదు కానీ అంటే ఒక తుప్పర్లాగా అలా చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. నాకు అలా పడితే చాలా ఇష్టము. పెద్ద పెద్ద వర్షం అనుకోండి బయటికి వెళ్ళలేము, ఏ పనులు చేసుకోలేము. కానీ వెదర్ చల్లగా ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఇంకా అలా వర్షం పడుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి తినాలనిపించేది కామన్గా రొటీన్గా మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీలు ఇవే కదా. అయితే ఇందులో మీకు చెప్పడానికైతే బజ్జీలు అందరికీ వచ్చు చేయడము, అదేం పెద్ద రెసిపీ అని ఏం కాదు. కాకపోతే ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఆలూని అలా కట్ చేసి అలా బజ్జీ వేసే కంటే ఆలు కానీ, క్యాప్సికమ్ కానీ, అరటికాయ కానీ, ఆ తర్వాత మిరపకాయ కానీ ఏదైనా సరే సాల్ట్ వాటర్లో ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేయండి. ఎందుకంటే సాల్ట్ ఎక్కువ వేస్తేనే మనం ఏ వెజిటేబుల్లో అయితే బజ్జీలు వేసుకుంటున్నామో దానికి ఉప్పు అనేది బాగా పట్టుకుంటుంది. ఎందుకంటే వాటర్ మళ్ళీ వంపేస్తాం కదా, సో సగం సాల్ట్ అనేది వాటర్లోనే ఉండిపోతుంది. కాస్త సాల్ట్ కనుక వేస్తే ఆ పొటాటోకి పట్టుకోదు. కాబట్టి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేసేసి నేనైతే ఫస్ట్ ఆలు అయితే వేసుకున్నాను. ఇక్కడ ఇంకొకటి కూడా చెప్పాలండి, ఏదైనా ఎక్స్పీరియన్స్తో నేర్చుకుంటూ ఉంటాం కదా. సో ఇక్కడ నేను గమనించింది ఏంటి అంటే ఎప్పుడు నేను మిరపకాయ బజ్జీలే ఫస్ట్ వేస్తాను. కాకపోతే ఇప్పుడు పిల్లల కోసం ఫస్ట్ వేద్దాంలే అని చెప్పేసి పొటాటో బజ్జీ అయితే వేసాను అనమాట. సో పొటాటో బజ్జీలో మనము సాల్ట్ వాటర్లో నానబెట్టి తీసాను. అలాగే మిరపకాయలను కూడా సాల్ట్ వాటర్లో నానబెట్టి తీసాను. ఒకవేళ మీకు అలా వాటర్లో సోక్ చేసేంత టైం లేదు అనుకుంటే డైరెక్ట్గా దాని మీద కాస్త సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసేసి మంచిగా కలిపేసేయండి. అప్పుడు కూడా ఉప్పు అనేది పట్టుకుంటుంది. ఇంకా అందులో వాము ఇట్లా ఏం వేరే స్టఫింగ్ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఉప్పులో ఊరి ఊరిన మిరపకాయ కానీ, బంగాళదుంప కానీ, క్యాప్సికమ్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. అయితే ఏమైందంటే ఎప్పుడు మిరపకాయ బజ్జీలు వేస్తాను ఫస్ట్. సో నేనేం చేశానంటే ఇప్పుడు ఫస్ట్ ఆలు బజ్జీ వేసాను. ఆలు బజ్జీకి పిండి ఒకలా కలుపుకోవాలి, మిరపకాయ బజ్జీకి పిండి ఒకలా కలుపుకోవాలన్నమాట. సో నేను ఆ సంగతి మర్చిపోయి ఫస్ట్ అయితే ఆలు బజ్జీ వేసాను. ఆలు బజ్జీకి అయితే మాత్రం పిండి కొంచెం పలచగా ఉండాలి, ఎందుకంటే లోపల ఆలు ఉడకదు.
అందుకే పిండి ఇలా కొంచెం పలచగా ఉండాలి. బజ్జీని ఇలా తీసి అటు ఇటు కాస్త పిండిని ఇలా గీరేసి అప్పుడు ఆయిల్లో వేయాలన్నమాట. సో ఆయిల్ ఎప్పుడు వేడిగా ఉండాలి కదా ఇట్లాంటి ఐటమ్స్కి. సో నూనె బాగా మరగాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరటికాయ బజ్జీ కానీ ఆలు బజ్జీ కానీ ఫ్రై అయితే చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. లోపల ఆలు కూడా ఉప్పు అనేది పట్టుకొని బజ్జీలు తింటే ఒకటి తినే వాళ్ళు నాలుగు తింటారనమాట. మనకి బయట షాప్స్లో అమ్మే ఆలు బజ్జీ ఎలా ఉంటుందంటే వాళ్ళు వెంటనే తీసేసి వెంటనే అలా వేసేస్తారు. సో అప్పుడు లోపల ఆలు అనేది చప్పగా ఉంటుంది. అలా కాకుండా ఇలా పెట్టుకొని చూడండి, ఇంక మనకి ఇందులోకి వేరే చట్నీలు కూడా ఏమీ అవసరం ఉండదు. అయితే మిరపకాయ బజ్జీ వేసేటప్పుడు మాత్రం పిండి జారిపోయింది. చెప్పాను కదా ఆలు కోసం అని కొంచెం పిండి అనేది లూజ్గా కలుపుకున్నాను. సో దానివల్ల నాకు కొంచెం ఆ మిరపకాయ బజ్జీలు, అది కాకుండా ఈ మిరపకాయ బజ్జీలు అనేవి మామూలు మిరపకాయలే, అంటే బజ్జీ మిరపకాయలు కాదు, ఇంట్లో మనం వంటకి చేసుకుంటాం కదా ఆ వంట మిరపకాయలే అనమాట ఇవి. సో దానివల్ల ఏంటంటే బాగున్నాయి కారంగా, నాకైతే బాగా నచ్చాయి. కాకపోతే పైన కోటింగ్ అనేది ఇంకాస్త ఎక్కువ ఉంటే మనకు అంత కారం అనిపించవు. ఇవి చెప్పాను కదా, ఇవి అసలే మామూలు మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు కాదు, కొంచెం కారం ఎక్కువ ఉంటాయి. సో కారంగా ఉన్న మిరపకాయలకి మాత్రం పిండి కొంచెం గట్టిగా కలుపుకోండి. సో అయితే బజ్జీలు అవి వేస్తూ ఉన్నాను. వెనక నుంచి ఇక్కడ వీళ్ళు వెయిటింగ్ అనమాట. అత్త ఊరెళ్ళిపోతుంది అని చెప్పాను సాటర్డే. సో ఎందుకత్త సాటర్డే వరకు, వినాయక చవితి వరకు ఉండొచ్చు కదా అని చెప్పేసి అల్లుడు, అసలు చిన్న అల్లుడికి చాలా ఇష్టం అనమాట అత్త అంటే. సో ఇంకా అలా అంటా ఉంటే వెనకాల వాళ్ళతో మాట్లాడుతూ ఇలా బజ్జీలు అయితే వేస్తున్నాను. బజ్జీల కోసం వాళ్ళు వెయిటింగ్ అనమాట. పిల్లలందరూ కూడా క్యాప్సికమును ఆ తర్వాత ఆలు తిన్నారు. మా చిన్నోడు మాత్రం మిరపకాయ బజ్జీయే తిన్నాడు. అంటే ఇంకా మిరపకాయల ఫ్యాన్ అనమాట నేను, మా చిన్నోడు. పెద్దోడు ఏదైనా తింటాడులేండి. మా వారు అస్సలు తినని ఏదైనా ఉందంటే అది మిరపకాయ బజ్జీలు మాత్రమే. మా ఆయన కారంగా ఉంటే అస్సలు తినరు, నేను మా పిల్లలు మాత్రం కారమే తింటాం అనమాట. సో ఇంకా అలాగా ఇంకా ఆ రోజు ఈవినింగ్ స్నాక్ అయితే మాత్రం అన్ని రకాల బజ్జీలు, మిక్స్డ్ వెజిటేబుల్ బజ్జీలు అనమాట అవి. సో అలాగా మా ఈవినింగ్ స్నాక్ బజ్జీలు అయినాయి. ఆ తర్వాత టీవీ తీసుకున్నామండి అని చెప్పాను కదా, ఏం టీవీ తీసుకున్నారు భారతి అని చాలామంది అడిగారు. అయితే ఆ రోజు మేము తీసుకున్న టీవీ యాక్చువల్గా మేము అనుకుని వెళ్ళింది రెండు రకాలుగా అనుకున్నామండి. ఇప్పుడు ఉన్న టీవీ ఏంటి అంటే కొంచెం ఫార్టీ ఇంచెస్ టీవీ మాది, లైన్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట స్క్రీన్ మీద. సో అదిగోండి ఆ టీవీ అయితే పక్కన పెట్టేస్తా ఉన్నారు చూసారా, అది ఫార్టీ ఇంచెస్. మాకేంటి అంటే పెద్ద టీవీ కావాలి, అంటే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ అట్లా ఆ పెద్ద టీవీ కావాలి అని చెప్పేసి చాలా ఇష్టం అనమాట. అందరూ రావాలి, అందరూ కూర్చొని అని చక్కగా హోమ్ థియేటర్ లాగా ఒక రూమ్ ఉండాలి, ఇలా చాలా కోరికలే ఉన్నాయిలేండి. కాకపోతే అన్నీ వెంట వెంటనే అయిపోవు కదా. అయితే తీసుకుందామని అనుకున్నాం యాక్చువల్గాన. అయితే మళ్ళీ ఏమనిపించిందంటే ఇది రెంట్ హౌస్ కదా, మళ్ళీ ఒకవేళ షిఫ్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ ప్రాబ్లం రావచ్చు, లాస్ట్ టైము ఇప్పుడు మేము తీసుకున్న ఈ ఫ్రిడ్జ్, వాషింగ్ వాషింగ్ మిషన్ కాదు, ఏసీ, ఆ తర్వాత డిష్ వాషర్ ఇవన్నీ కూడా కొత్తవే. మొన్న తీసుకున్న ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు చాలా భయం భయంగా ఉండింది. సో ఈ టీవీ తీసుకున్నప్పుడు మళ్ళీ రెంట్ హౌస్ నుంచి మళ్ళీ ఓన్ హౌస్కి వెళ్ళినా లేకపోతే ఏమో మళ్ళీ షిఫ్ట్ అయినా ఇబ్బంది అవుతుంది. అయితే ఇయర్ వద్దులే TV, next year postpone చేసుకుందాం అనుకున్నాము. కాకపోతే లైన్స్ వచ్చేస్తున్నాయి, మామయ్య వస్తున్నారు, మామయ్య ఇంకా వినాయక చవితి ఆ టైంకి మామయ్య కూడా వస్తారు. సో టీవీ అనేది కొంచెం బ్లర్గా ఉంది. పిల్లలు కూడా ఏంటంటే ఫోన్ అస్సలు ఇవ్వమండి. నా ఫోన్ కానీ వారి ఫోన్ కానీ ఫుల్ బిజీగా ఉంటుంది. నేను నా వీడియో ఎడిటింగ్స్లో, వీడియో షూటింగ్లో నా ఫోన్ బిజీగా ఉంటుంది, మా వారి వర్క్స్తో మా వారి ఫోన్ బిజీగా ఉంటుంది. సో ఇంకా మా మామయ్య కానీ పిల్లలు కానీ చూసేది టీవీయే అనమాట. సో ఇంకా టీవీయే కదా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అని చెప్పి చిన్న టీవీ తీసుకున్నాము. శాంసంగ్ది చిన్న టీవీ అనమాట, థర్టీ టూ ఇంచెస్ టీవీ. మా పిల్లలైతే ఏడుపు ఏడుపు, అదేంటి పెద్ద టీవీ కొంటానని చెప్పి చిన్న టీవీ కొన్నారేంటి అని చెప్పి. అంటే వాళ్ళకి ఏం చెప్పామంటే షిఫ్ట్ అయిపోయిన తర్వాత పెద్ద టీవీ తీసుకున్నాం అనుకోండి, ఈ చిన్న టీవీని మనం బెడ్రూమ్లో పెట్టేసుకోవచ్చు కదా. సో అందుకని చెప్పి వాళ్ళని ఎలాగోలా నచ్చ చెప్పామన్నమాట. ఆ తర్వాత ఆ పెద్ద టీవీ తీసుకుందామమ్మా, ప్రస్తుతానికి మాత్రం ఈ టీవీ చూడండి, పెద్ద టీవీ కొనుక్కున్నప్పుడు ఈ చిన్న టీవీని బెడ్రూమ్లో పెట్టేసుకుందాము అని చెప్పేసి, సో ఫ్యూచర్ గురించి ఆలోచించి శాంసంగ్ చిన్న టీవీ తీసుకున్నాం అనమాట. జస్ట్ ఇది థర్టీ టూ ఇంచెస్.
యాక్చువల్గా ఫార్టీ టూ ఇంచెస్ తీసుకుందాం అనుకున్నాము. ఇప్పుడు ఫార్టీ ఇంచెస్ తీసుకున్నా సరే మనకి అంతకన్నా పెద్ద టీవీ తీసుకోవాలి అన్నప్పుడు మనసు వెళ్ళదు. ఇది ఉంది కదా మళ్ళీ ఇంకో టీవీ ఎందుకులే అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి మేము ఇంక ఇలా ఈ ఐడియా అయితే ఇలా తీసుకున్నాం అనమాట. చిన్న టీవీ తీసుకొని ఫ్యూచర్లో బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు పెద్ద టీవీ కొన్నప్పుడు అని చెప్పేసి. సో ఇంక వాళ్ళైతే ఇన్స్టలేషన్కి వచ్చారు, ఇన్స్టాల్ చేసేసారనమాట. సో ఇంకా మా వాళ్ళందరూ, ఇది వచ్చేసి కృష్ణాష్టమి రోజు, ముందు రోజు ఫ్రైడే రోజు డెలివరీ ఇచ్చారు. కృష్ణాష్టమి రోజు వచ్చి ఇన్స్టలేషన్ అయితే వాళ్ళు చేసేసి వెళ్ళారనమాట. ఇంకా ఏంటో తెలియదు, పండగ పూట అందరూ బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకున్నారండి. గౌతమ్ వేసుకున్నాడు, గౌతమ్ వేసుకున్నాడు, విష్ణు వేసుకున్నాడు. ఆ తర్వాత లక్కీకి కూడా బ్లాక్ ఇచ్చాను, మళ్ళీ ఆ తర్వాత వద్దని వాడికి క్రీమ్ కలర్ ఇచ్చాను. ఇంకా మా వారు కూడా బ్లాక్ టీ షర్ట్ కొనుక్కున్నారు కొత్తది. ఆ వ్లాగ్ ఇంకా మీకు పెట్టలేదులేండి. సో అది కూడా బ్లాకే వేసుకున్నారు, ఏంటో మరి. సరే అని చెప్పి ఇంక నేనైతే మాత్రం కృష్ణాష్టమి కదా పాయసం చేశానండి. పాయసం చేసి ఆ చిన్ని కృష్ణుడికి పెట్టేసి, ఆ తర్వాత మా ఇంట్లో ఉన్న కృష్ణులందరికీ పెట్టాను అనమాట పాయసం. వాళ్ళైతే ఇంకా టిఫిను అలాగే పాయసం అయితే తిన్నారు. నేనైతే మాత్రం సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను. పిల్లలందరి దగ్గర పూజ అయితే చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. వాళ్ళ దగ్గర అన్ని గోవిందనామాలు, అదే కృష్ణుడి సాంగ్స్ అవన్నీ భజనలాగా చేయించామన్నమాట నేను శ్రావణి. కాకపోతే ఇంక అవన్నీ కూడా నేనేం షూట్ చేయలేదు. సో ఇంకా అలాగా పూజ అయితే అయిపోయింది. అయితే శ్రావణికి ఊరు వెళ్తుంది కదా, సో నేను rava laddu చేస్తూ ఉన్నాను. సో నా స్టైల్లో rava laddu ఎలా చేస్తానో చూపిస్తాను. అలాగే చామదుంపలు పులుసు అయితే చేసుకుంటున్నానండి. కుక్కర్లో చామదుంపలు ఎంత గట్టిగా ఉన్నాయండి, కుక్కర్లో పెట్టినా సరే చామదుంపలు అనేవి ఉడకలేదు. అవి కొత్త దుంపలు అయితే ఉడకవంట కదా, సో నాకు పెద్ద ఐడియా లేదు. అంటే చామదుంపలు ఇది వరకు అసలు తినేవాళ్ళు కాదు పిల్లలు, అందుకని వండేదాన్నే కాదు. ఇప్పుడు తింటున్నారు, అందుకని చెప్పేసి ఇంకా అలా వండుతున్నాను అనమాట అప్పుడప్పుడు. చామదుంపలు నిజానికి చాలా బాగుంటాయి కదా. సో ఇంకా మా వారైతే కొబ్బరిని కట్ చేసి ఇచ్చారు. కొబ్బరి ఈజీగా బయటకు వచ్చేయాలనుకోండి కొబ్బరి చిప్పలో నుంచి, మీరు ఏం చేయాలి అంటే కట్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక వన్ టూ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత బయట రూమ్ టెంపరేచర్కి ఉంచేస్తే అవి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా అలాగే మా వారైతే అవన్నీ తీసిచ్చారు. శ్రావణి ఏమో మిక్సీ చేస్తూ ఉంది. పచ్చి కొబ్బరితోటి సు సున్నుండ కాదు సారీ rava laddu అయితే చేస్తున్నాను. ఇంక తనైతే మిక్సీ చేసేసింది. ఇంక ఇక్కడేమో నేను పులుసు ఫస్ట్ మధ్యాహ్నం వంట అయిపోవాలి కదా, పిల్లలకేమో రసము పప్పు అవి ఉన్నాయి. సో అందుకని చెప్పేసి చామదుంపల పులుసు మా కోసం చేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ అయితే ఇంకా ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటా ఉన్నాను. అయితే శ్రావణి గురించి అడుగుతున్నారు, సో తను ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి. సో అవే వచ్చినాయి అనమాట కామెంట్స్లో. ఏమంటారు, శ్రావణి గురించి మీరు ఏదైనా అడగాలి అంటే అడగండి అంటే ఆ ఒక్క క్వశ్చనే అడిగారు. ఏం లేదండి, నేనైతే చాలా బలవంతం పెడుతున్నాను, చెయ్యు చెయ్యు అని చేస్తానని చెప్తుంది. కానీ తనకైతే కుదరట్లేదు, మెయిన్గా అంత ఇంట్రెస్ట్ రావట్లేదు వదిన అని అంటుంది. నేను అన్నాను డైలీ కాదు రోజు మార్చి రోజు పెట్టు అని చెప్పి చెప్పాను. చేస్తాను వదిన అని అంటుంది, నా పోరు తట్టుకోలేక చేస్తాను వదిన అని అంటుంది అంతే. ఏంటంటే తను బాగా డిప్రెస్ అయిపోయిందండి నెగిటివ్ కామెంట్స్ కోసం. నెగిటివ్ కామెంట్స్ అంటే తనని నెగిటివ్గా ఎవరు ఏం అనలేదు, కాకపోతే తన వల్ల మాకు కొన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చేసరికి తను తీసుకోలేకపోతుంది. మీరు అలా కాదు కదా వదిన, నా వల్ల మీరు ఒక మాట తింటున్నారంటే నీ వల్ల ఏంటి శ్రావణి, పెట్టేవాళ్ళు వంద మంది వంద అంటారు, వాళ్ళకేం తెలుసు మన ఫ్యామిలీ ఎలా ఉంది ఏంటి అనేది మనకే తెలుస్తుంది. వాళ్ళు ఎవరో థర్డ్ పర్సన్ వచ్చి ఒక మాట అంటే మనం ఎందుకు దాన్ని తీసుకోవాలి, వదిలేసేయి, అలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒకే ఫ్యామిలీ అని తెలిసినప్పుడు ఖచ్చితంగా తన దగ్గరికి వెళ్ళి నా గురించి ఏదో ఒకటి అనడమో, లేదా నా గురించి నా దగ్గరికి వచ్చి తన గురించి ఏదో ఒకటి అనడమో, అంటే కొంతమంది ఉంటారండి ఏదో ఒకటి అనాలి అనే అనేవాళ్ళు. సో అలాంటిది యూట్యూబ్ అనే కాదు, జనరల్గా సొసైటీ కూడా అలాగే ఉంటుంది. అలాంటి వాళ్ళు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు శ్రావణి, అసలు పట్టించుకోకు, వదిలేసి మన వర్క్ ఏంటి మనం ఫోకస్డ్గా ఉండాలి అంతే. నెగిటివ్ కామెంట్స్ గురించి నువ్వు పట్టించుకోకు. ఒకవేళ ఫ్యూచర్లో మా గురించి కూడా నీ దగ్గర వచ్చి ఏదో ఒకటి అంటారు, సో అన్నీ పట్టించుకుంటే అవ్వదు, వదిలేసేయి అని చెప్పి చెప్తే సరే వదినా చేస్తాను అని చెప్పి చెప్తుందనమాట. సో మండే నుంచి కానీ ట్యూస్డే నుంచి కానీ తను కూడా వారంలో ఒక త్రీ వీడియోస్ అయినా పెట్టడానికి ట్రై చేస్తాను వదినా అని చెప్పి చెప్పింది. మరి చూడాలి ఎంతవరకు చేస్తుందా అని చెప్పి. సో తన ఛానల్ పేరు వచ్చేసి శ్రావణీస్ హోమ్ అండి. శ్రావణీస్ హోమ్ అని యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేయండి. మీకు తెలుసు కదా, లింక్స్ అయితే ఇవ్వలేకపోతున్నాను. సో చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఒకసారి యూట్యూబ్లో చూడండి, శ్రావణీస్ హోమ్ అనమాట.
సో అది సో తన గురించి అడిగిన వాళ్ళకి క్లారిఫికేషన్ ఇచ్చాను కదా. సో ఇంక ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. rava laddu నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చెప్తాను. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ రవ్వ, హాఫ్ కేజీ పంచదార, ఒక రెండు కొబ్బరి చిప్పలు, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యి, జీడిపప్పులు అవి కిస్మిస్ మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. అలాగే ఇలైచీ ఇష్టపడే వాళ్ళు ఒక ఒక ఐదారు ఇలైచీ కొంచెం షుగర్ వేసుకొని పౌడర్ చేసి వేయండి. ఇలైచీ అలాగే వేస్తే మాత్రం అస్సలు బాగోదు, కానీ నేనైతే ఇలైచీ వేయలేదు. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యి వేసాను. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ కేజీ ప్యాకెట్ రవ్వ అదంతా వేసేసాను అనమాట. సిమ్లో పెట్టుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను, ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఎండు కొబ్బరి. అవి కొంచెం బాగా జ్యూసీగా టేస్టీగా ఉండాలి అంటే మాత్రం పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరితో చేసినవి ఎక్కువ రోజులు నిలవ ఉండవు, ఒక టూ త్రీ డేసే అనమాట. ఎందుకంటే పచ్చి కొబ్బరి తడిగా ఉంటుంది కదా, ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదండి, మ్యాక్సిమం త్రీ డేస్ అంతే. సో మా వాళ్ళు స్వీట్ బాగా తింటారు కాబట్టి త్వరగానే అయిపోతుంది. సో ఇక్కడ ఏంటి అంటే రవ్వని బాగా వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని రవ్వ మంచి స్మెల్ వచ్చే వరకు మనకు తెలుస్తుంది కదా వేగితే వాసన. సో మంచిగా వేయించుకొని ఆ తర్వాత తురుముకున్న పచ్చి కొబ్బరి అంతా వేసేసాను. చెప్పాను కదా ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. రెండు కొబ్బరి గిన్నెలు తీసుకోండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి మాత్రం రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి, బాగుంటుంది అని చెప్పేసి. మీ ఇష్టము, ఒక కొబ్బరి చిప్ప అయినా కూడా తీసుకోవచ్చు, అదే ఒక కొబ్బరికాయ అయినా తీసుకోవచ్చు. నేను రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను చిన్నవి. సో అది కూడా వేసేసి మంచిగా కలుపుకున్నాను. ఆ తర్వాత ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట రవ్వ షుగరు. సో ఇక్కడ నేను ఇది ఒక పావు కేజీ గ్లాస్ అనమాట. సో టూ కప్స్ వరకు, అదే టూ గ్లాసెస్ వరకు రవ్వ ఉంటుంది కాబట్టి టూ గ్లాసెస్ వరకు షుగర్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత స్టవ్ అయితే ఆపేసి, ఆల్రెడీ వేడిగా ఉంటుంది కదా రవ్వ, వేడి మీద పంచదార వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని, కొంతమంది పాకం పడతారండి పంచదార అలా వేయకుండా, పంచదార కానీ బెల్లం కానీ. సో ఇప్పుడు ఏంటి అంటే బెల్లం కూడా మనకి ఎంచక్క పౌడర్ దొరికేస్తుంది కాబట్టి మీరు పంచదారకి బదులుగా హాఫ్ కేజీ బెల్లం కూడా వేసుకోవచ్చు. కానీ శ్రావణి అనింది నాకు బెల్లంతో నచ్చలేదు వదిన, షుగరే కావాలి అనింది. సో అందుకే నేను బెల్లం స్కిప్ చేసి షుగర్తోనే చేస్తున్నాను. ఇంక ఈ లోపల పులుసు అయితే అయిపోయింది. మీకు ఇది వరకు కూడా చాలాసార్లు చూపించాను కదా చామదుంపల పులుసు, అందుకే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఏం లేదండి, పులుసు కూరలో చిక్కగా రావాలి అనుకుంటే అయితే శనగపిండి, లేదు అనుకుంటే సాంబార్ పొడి ఒక స్పూను లేదా రెండు స్పూన్లు మీరు చేసే క్వాంటిటీని బట్టి వేసుకున్నారనుకోండి చిక్కగా వచ్చేస్తుంది. అందులోనూ కుక్కర్లో చేస్తే పులుసు కూరలు సాంబార్ కూరలు ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. సో పులుసు అది పక్కన పెట్టేస్తే ఇంక ఇక్కడేమో ఇదిగోండి ఇలా పక్కన పెట్టేశాను కదా, ఇది కొంచెం చల్లారాలన్నమాట. సో షుగరు రవ్వ కొంచెం చల్లారిన తర్వాత వేడి నీళ్ళు బాగా నీళ్ళు కొంచెం బాగా మరిగించుకోవాలి. మరిగి మరగబెట్టుకున్న నీళ్ళని కొంచెం కొంచెం మొత్తం ఒకటేసారి వేసేయకండి, మొత్తం అంతా లూజ్ అయిపోతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కొంచెం వేసుకోండి, ఎందుకంటే అది వేడి నీళ్ళు కదా, వెయ్యగానే పంచదార అంతా కూడా కరిగిపోయి మనకి ముద్దగట్టేస్తుంది. మనకి ముద్దగట్టడానికి వీలుగా ఉన్నంత వరకు ఇలా కలుపుకోవాలన్నమాట, అంతే. అలా కాకుండా అలా మొత్తం వాటర్ ఒకేసారి వేసేసాం అనుకోండి, మొత్తం అంతా జావ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ, సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ మీరు పాలు మరగబెట్టిన పాలతో కూడా మిక్స్ చేయొచ్చు, కాకపోతే పాలు కూడా పాడవుతుంది అనమాట. సో వేడి నీళ్ళే బెటరు, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి వేసాం కదా, సో పచ్చి కొబ్బరిలో ఆల్రెడీ పాలు ఉంటాయి, అంటే కొబ్బరి పాలు ఉంటాయి కాబట్టి కమ్మగా ఉంటుంది. సో అందుకే నేను ఇంకా పాలు వేయకుండా ఇలా వేడి నీళ్ళతో వేస్తాను. కొంతమంది చెప్పాను కదా పాకం పెట్టి వేస్తారు, పాకం బట్టి వేస్తే ఏమవుతుందంటే కొంచెం హార్డ్ అయిపోతుందండి, కొంచెం ముద్ద అనేది సాఫ్ట్గా కాకుండా టేస్ట్ బాగుంటుంది. పాకం బట్టి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, కాకపోతే ఆ లడ్డు అనేది గట్టిపడిపోతుంది. సో అలా కాకుండా ఇలా కనుక వేడి నీళ్ళు మరిగించి కనుక వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఏం లేదు, ఈక్వల్ క్వాంటిటీలో అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. షుగర్ కూడా వేసేసి వేడి నీళ్ళు మరగబెట్టి కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటూ ఇలా ఉండలు చుట్టేసుకోవడమే అనమాట, అంతే. మనకి చాలా సాఫ్ట్గా ఆరే కొద్దీ ఇంకా చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు రవ్వ అనేది కొంచెం ఇప్పుడే ఫ్రై చేసాం కదా, ఇది ఒక టూ అవర్స్ పాటు కొంచెం నానిందనుకోండి లడ్డు ఇంకా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. ఎండు కొబ్బరి కంటే కూడా పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది. ఇంకా లడ్డు చేశాను కదా, భూమి అయితే నా చుట్టే తిరుగుతూ ఉందన్నమాట. అన్నం కూడా వద్దని, అన్నం తింటేనే లడ్డు ఇస్తాను, ఆల్రెడీ ఒక లడ్డు తినేసింది, అన్నం తింటేనే ఇంకో లడ్డు ఇస్తాను అంటే నా ముందే కూర్చొని తింటుందన్నమాట పప్పను. ఇంకా ఇక్కడైతే నేను లడ్డూలు చుడతా ఉన్నాను ఇక్కడ కూర్చొని. ఇక్కడైతే బాగుందండి, బెడ్ ఒక సైడ్కి పెట్టేశాం కదా, సో ఇంక మొత్తం స్పేస్ అంతా ఇటువైపు వచ్చేసింది. ఇంక ఇక్కడే అన్నం తినాలన్నా కూడా ఏసీ వేసుకొని ఇక్కడే కూర్చుంటున్నాము, ఆ కబుర్లు చెప్పుకోవాలన్నా సరే ఈ బెడ్రూమ్లోనే అనమాట. ఎందుకంటే బాల్కనీలో నుంచి లైట్ బాగా వస్తుంది, కరెంట్ పోయింది, సో ఈ పవర్ పోవడం వల్ల చీకటి అయిపోయింది కదా, అందుకని ఇక్కడ కూర్చొని చేసుకుంటా ఉన్నాను. మొత్తానికి భూమి అయితే అన్నం ఫినిష్ చేసింది, భూమికి అయితే ఒక లడ్డు ఇచ్చాను అనమాట. నిజంగానే చాలా అంటే చాలా బాగున్నాయండి, సాఫ్ట్ సాఫ్ట్గా లడ్డూలు అయితే మాత్రం చేసేసాను. ఇంక లాస్ట్ లడ్డు ఒకసారి టేస్ట్ చేస్తా ఉన్నాను. మా వారికి అయితే ఒకటి ఇచ్చాను, తను కూడా చాలా బాగుందని అన్నారు. మా వారు హాటు తక్కువే తింటారు, స్వీటు తక్కువే తింటారు. నిజానికి చెప్పాలంటే మా పెళ్ళి పద్నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయితే మా ఆయన అంత ఇష్టంగా ఇష్టంగా అంటే వారంలో ఒకసారైనా చేసే రెసిపీ మాత్రం ఇప్పటికొచ్చి తెలీదండి తెలుసా. ఏదైనా సరే నార్మల్గానే తింటారు కానీ ఏది అంత ఎగ్జైట్ అయితే అయితే తినరు, ఒక టీ తప్ప. టీయే బాగా కుదిరింది అనుకోండి, ఒక్కోసారి టీ బాగా పెడితే అప్పుడు మాత్రం టీ చాలా బాగుంది ఇంకో కప్పు ఇవ్వవా అని అడుగుతారు అంతే. మిగతా ఇంకా ఏ రెసిపీ అయినా సరే నార్మల్గా తింటారనమాట. సో ఆ తర్వాత ఇంకా ఊరైతే బయలుదేరుతున్నారు. సండే వెళ్ళమని చెప్పాను, లేదు వదిన ఈవినింగ్ వెళ్తే సండే కొంచెం రెస్ట్ తీసుకొని పిల్లలకి మళ్ళీ మండే నుంచి స్కూల్స్ ఉంటాయి కదా, సో ఇంకా యూనిఫామ్స్ అవన్నీ చూసుకోవాలి కదా, సో సాటర్డే వెళ్తాను అని చెప్పేసి సాటర్డే సెవెన్ ఓ క్లాక్కి ట్రైన్ అనమాట.
సో ఇంకా అలా కూర్చొని అల్లులతో కబుర్లు చెప్పుకుంటూ కొంతసేపు కూర్చుంది. ఆ తర్వాత ఇంకా వాళ్ళ అన్నయ్య తీసుకొని వెళ్ళారు. సో ఇక్కడ దగ్గరేనండి, ఒక వన్ అండ్ హాఫ్ అవరే అనమాట. చెప్పాలంటే అగనంపూడి నుంచి ఎన్ఏడికి రావడానికి ఫార్టీ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది బస్సులో. సో ఇంక ఇక్కడి నుంచి ఇక్కడికి రావడానికి గట్టిగా ఒక వన్ అండ్ హాఫ్ అవరే. మళ్ళీ స్టేషన్ నుంచి ఇంటికి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్, అంటే ఓవరాల్గా ఒక టూ అవర్స్ పడుతుంది అనమాట. సో అంత దగ్గర ఇంకా వాళ్ళైతే వెళ్ళారు. సో ఇంకా నేనైతే ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తూ ఉన్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Bye friends, bye.